నంద్యాల అయ్యలూరు మెట్ట సమీపంలో ఉన్న ఎస్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో త్రిపుల్ ఈ మూడవ సంవత్సరం చదువుతున్న గౌతమ్ అనే విద్యార్థి కళాశాల వదిలిన తర్వాత నంద్యాలకు వచ్చేందుకు ఆర్టీసీ బస్సు ఎక్కుతున్న సందర్భంలో పట్టుతప్పి బస్సు కింద పడడం జరిగింది. బస్సు చక్రాలు విద్యార్థి కాలుపై వెళ్లడంతో గాయాలు కావడం జరిగింది. వెంటనే అతన్ని స్నేహితులు నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ కు తరలించి చికిత్స చేయిస్తున్నారు. విద్యార్థులకు సరిపడా బస్సులు లేకపోవడంతో బస్సులు ఫుల్ కావడం, అందులో ప్రయాణించడానికి ప్రయత్నిస్తున్న విద్యార్థులు పట్టుతప్పి ప్రమాదాల బారిన పడుతున్నారని, బస్సులను పెంచాలని విద్యార్థులు కోరుతున్నారు.
నా పేరు సాయి కుమార్. అది నేను అతని ఫ్రెండ్ని. ఆ టైంలో four forty four forty five five ఉంటది. బస్సు ఆగింది, ఒక ఫైవ్ సెకండ్స్ ఆగింది. వాళ్ళు అందరూ ఎక్కేస్తున్నారు. ఒక అమ్మాయి ఫస్ట్ కింద పడింది. కింద పడినప్పుడు బస్సు చిన్నగా మూవ్ అవుతుంది. తర్వాత ఇత ఈ పిల్ల- మా ఫ్రెండ్ ఎక్కాడు. ఎక్కిన తర్వాత మళ్ళీ బస్సు కొంచెం మూవ్ అయిపోయింది. ఇంకో కొంచెం లైట్ మూవ్ చేసినాడు. వీడు స్కిడ్ అయి కింద పడినాడు. కింద పడిన తర్వాత ముదురుకున్నప్పుడు కాలు వెళ్ళి టైర్ మీద వెళ్ళిపోయింది. మీద వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళినాడు. వీడు ముదురు చుట్టుకోమడికినాడు. అందులో మేము ఎత్తుకొని వచ్చి హాస్పిటల్ తీసుకొచ్చాం. బస్సులు ఎందుకంటే బస్సులు తక్కువ ఉన్నాయి. ఒక బస్సు ఫోర్ ఫార్టీకి వస్తే ఇంక నెక్స్ట్ బస్సు ఫైవ్కి ఫైవ్ థర్టీకి అట్లా అట్లా ఉన్నందుకు ఇంత తొందరలో అట్లా ఎక్కేస్తారు, పోవాలి ఇంటికి పోవాలని ఇట్లా జరిగింది. అందుకు కాలేజ్ అయిపోయిన తర్వాత బస్సులు తక్కువ ఉన్నాయి బ్రో. బస్సులు ఆర్టీ బస్సులు వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము వెళ్ళాలి మేము వెళ్ళాలని బస్సులు తక్కువ ఉన్నందుకు వాళ్ళ ఇంటికి ఏ- ఏమి ఏం ఆలోచించకుండా లా- లా- కడ్డీలు పట్టుకోవడము అట్లా ఎక్కేస్తున్నారు అంతే. బస్సులు తక్కువ అవడం వల్ల.
నా పేరు గౌతమ్ అన్న. ఇలా ఎస్ఆర్ కాలేజీలో థర్డ్ ఇయర్ చదువుతా అన్న, బ్రాంచ్ త్రిబుల్ ఈ. ఇప్పుడు సాయంత్రం అది కాలేజ్ వచ్చిన తర్వాత అందరు ఇది కాలేజ్ బయట బస్ ఎక్కుతారు. నేను కూడా ఎక్కడానికి వచ్చాను. బస్ డ్రైవర్ వచ్చారన్న, ఆపినాడు. మొత్తం ఫుల్ అయింది. ఫుల్ అయినా కానీ అట్నే ఎక్కుతున్నారు. ఒక అమ్మాయి ముందు పడిపోయిందన్న. పడిపోయినా కానీ అట్నే కదిలించాడు. నేను మళ్ళీ పోయి ఎక్కుదామని ఎక్కిన. మళ్ళీ ఎక్కేటప్పుడు జారినా పన్నా. అట్నే ఇంకా వాడు కదిలిచ్చాడు. ఇంకా కాలు పై నుంచి వెళ్ళిపోయాను. అంతే గుర్తుంది.
ఏ ఊరు బస్సు?
అది ఏమో ఆళ్లగడ్డ అనుకుంటాను. ఆర్టీసీ అన్న.
సార్, ఇక్కడ ఆపరా బస్సు?
ఆపుతారన్నా కానీ అంతమంది ఉన్నా కానీ ఎక్కువ ఎక్కువ సమయం ఆపకుండా ఇంకా దొబ్బు. ఇంకా బస్సులు తక్కువ ఉన్నాయన్న, మనుషులు ఎక్కువ ఉన్నారు. ఇంకా బస్సు ఇంకా పోతానే ఉంది అన్న. ఆపకుండా ఎక్కువ ఎక్కువసేపు ఆపకుండా బస్సులు తక్కువ ఉన్నాయి నాకు. అది అన్న కష్టం. అందుకే ఎక్కి ఎక్కిపోవాలని నేను ఎక్కినా. అయినా ఇంకా అంచి కింద పడిపోయాను. బస్సులు ఎక్కువ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. బస్సులు ఎక్కువ ఉండాలి. ఇంకా మా కాలేజ్ బయట నిలబెట్టాలని కోరుకుంటున్నాను.
ఏ ఊరు సార్?
శివన్ నగర్, వేదంచర్ల మండలం.
అప్ అండ్ డౌనా?
అవునన్నా.
ఏం చదువుతుంది? ఏ ఇయర్?
ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్ అన్న.